హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మా ఇంటికాడ పునాస చెట్టు, మామిడి చెట్టు ఉందండి. చిన్న చెట్టు అండి. ఎలా ఎంత బాగా కాస్తుందో చూడండి. ఎంత బాగున్నాయో కాయలు. చిన్న చెట్టు అండి. వేసి 2 సంవత్సరంన్నర కూడా అవ్వలేదండి వేసి. ఇది రెండో కాపు అండి. ఫస్ట్ కాపు కొంచెం పలసగా కాసిందండి. ఇప్పుడు ఈ కాపు మాత్రం చాలా బాగా కాసిందండి. ఇదిగోండి, చిన్న చెట్టు అండి. ఎంత బాగా కాసిందో చూడండి. కాయలు కూడా ఎంత నీట్గా ఎంత బాగున్నాయో చూడండి. పునాస అంటండి. 360 రోజులు కాయలు ఉంటాయండి. ఈ అంటూ కడుగు నుండి తెప్పించానండి. మొక్కలు అతనికి ఎప్పటి నుండో చెప్తుంటే కాయలతోటి తెచ్చిచ్చాడండి అంటుని. అంటే వేసానండి. అంటే ఇంకానే ఆ కాయలు తయారైపోయినాయండి. మళ్ళీ మధ్యలో ఒక కాపు కాస్తుందండి. ఇది మూడో కాపు అండి. మొక్క వేసాక చాలా బాగా కాస్తుందండి. అంటు మాత్రం 400 తీసుకున్నాడండి మామిడంటికి. అంటూ కాయలు ఏమైనా తేడా వస్తే కనుక మొక్కకు మొక్క ఇస్తానని ఇచ్చాడండి అతను. చాలా నమ్మకంగా ఇస్తాడండి ఎప్పుడూను. అలాగే మా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. నా వీడియో ఎక్కడ దాకా వెళ్తుందో తెలుసుకోవాలని ఉందండి. కామెంట్ చేయండి.